హలో,
హలో అండి, క్షీరసాగర మథనం కార్యక్రమం స్వాగతం. మీ పేరేంటి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నా పేరు సూర్య అండి. నేను గుంటూరు అండి.
ఓకే, మీ ప్రశ్న ఏమైనా ఉంటే ఒకసారి ఉన్నారు, అడగండి.
అయ్యారు, నాకు చిన్న డౌట్ అయ్యారు. నేను మీ వాక్యం వింటాను, మీ LIVE చూస్తూ ఉంటాను నేను.
యా చెప్పు నాయన, నీ డౌట్.
అయితే ఇప్పుడు ఈ విగ్రహాలకు అర్పించింది తినకూడదు అని మనం స్పష్టంగా మన బైబిల్లో ఉంది కదా, అది మన దేవుడు కూడా తినవద్దు అని చెప్పాడు, మనం అదే ఫాలో అవుతాం కదా.
అవును.
కానీ కొంతమంది ఏమంటారంటే, అవును విగ్రహాలకు అర్పించింది తినకూడదు అంటారు కదా, మరి పొలంలో పండించిన అది కూడా వాళ్ళు పొలానికి గింజలే పంట పండించేటప్పుడు దండం పెడతారు కదా వాళ్ళ విగ్రహాలకి, మరి అది కూడా తినకూడదు కదా అని.
అది విగ్రహార్పితం కాదు నాయన. ఒక మాట ఇదే మరి స్పష్టత సంఘ కాపరులు ఇవ్వలేకపోతున్నారు, అదే కదా నా బాధ. ఇప్పుడు నేను చెప్తున్నా వినండి, సకల జనులు వినండి.
అవును.
ముస్లిము కానీ హిందువు కానీ క్రైస్తవుడు కానీ నాస్తికుడైతే తప్ప ఏదో ఒక ధర్మములో ఉన్నవాడు తాను ఏ పని చేసినా దాని మీద తాను నమ్ముకున్నటువంటి ఇష్టదైవం యొక్క దీవెన ఉండాలి, తాను నమ్ముకున్నటువంటి ఇష్టదైవం యొక్క ఆశీర్వాదం ఉండాలి, ఆయన సహాయం ఉండాలని అడిగి ఆ దేవతకు ఆ దేవుడికో ప్రార్థన చేసుకొని ఆ పని మొదలు పెడతాడు ఎవరైనా సరే. అది అర్పణము కాదు. నా వ్యవసాయాన్ని నా పొలాన్ని దీవించు స్వామి అని ఒకడు వెంకటేశ్వర స్వామిని అడిగి అడిగి అర్థించి ప్రార్థించి వ్యవసాయం మొదలు పెడతాడు. లేకపోతే శ్రీరాముడో శ్రీకృష్ణుడో అయ్యప్ప స్వామియో వాళ్ళకున్నటువంటి దేవుళ్ళు ఎవరో ఇష్టదైవాన్ని ప్రార్థించి పని మొదలు పెడతారు. అలాగే వ్యాపారము కానీ ఎవరైనా ఒక బస్సు కొంటారు. బస్సు కొంటే నా బస్సుకు శుభము చేకూరాలి, విఘ్నాలు రాకూడదు, ప్రమాదాలు జరగకూడదని నమ్ముకున్న దేవుణ్ణి ఒక ఆంజనేయ స్వామియో విఘ్నేశ్వరుడు ఇంకొకటో అక్కడ విగ్రహం ముందు డ్రైవర్ సీట్ దగ్గర పెట్టుకుంటాడు. ఈ బస్సును ఆయనకు అర్పించేసినట్టు కాదు అది. నేను చేస్తున్న పని మీద నా ఇష్టదైవం యొక్క దీవెన ఉండాలి అన్న విషయం మాత్రమే. ముస్లిం సోదరులు ఏదన్నా వ్యవసాయం చేసినా వ్యాపారం చేసినా వాళ్ళు అల్లాకు ప్రార్థన చేసుకుంటారు, అల్లా మమ్మల్ని ఆశీర్వదించాలని. ఇది అర్పణము కాదు, అర్పణము కాదు, అర్పణము వేరు. చేస్తున్న పని మీద నా ఇష్టదైవం యొక్క ఆశీర్వాదం ఉండాలి అని ఆయనను విన్నవించుకోవడం అది వేరు. అర్పణము అంటే ఏమిటంటే బాబు వింటున్నారా?
నేను కట్ అయిపోయాడు.
అర్పణం అంటే ఏమిటంటే ప్రతి దేవతకి కొన్ని పూజా విధానములు ఉంటాయి. పూజా విధానములుండి ఇప్పుడు ఫలానా దేవతను ఫలానా రోజు పూజించాలి. ఒకరికి గురువారం, శుక్రవారం, మంగళవారం, శనివారం ఏదో ఉంటుంది. వాళ్ళకి ఇష్టమైనవి ఫలానా పూలు, ఫలానా పళ్ళు, ఫలానా ఆకులు, ఫలానా పూజా ద్రవ్యాలు ఉంటాయి. ఈ విధానములో పూజ చేసినప్పుడు ఆ దేవత మనల్ని అనుగ్రహిస్తుంది అని నమ్మకముతో చేసే ఆ అర్చన విధానములు, అందులో సమర్పించేటటువంటి ఆ ఆహార పదార్థాలు లేకుంటే ఏదైనా కానీ దానిని మళ్ళా తీసుకుని ఆ దేవతే మనకి ఇచ్చింది అనుకుని తినడం ప్రసాదం. ఇప్పుడు వీళ్ళు పొలమంతా పూజ చేసి అర్చన చేసి దేవుడికి ఇవ్వలేదు వాళ్ళు. కనుక అది వేరు, ఇది వేరు, దానికి దీనికి హస్తి మశకాంతరం తేడా ఉంది. ప్రతి వ్యవసాయదారుడు తాను పంట వేసేటప్పుడు కోసేటప్పుడు తాను నమ్మిన దైవాన్ని, అసలు చిన్న చిన్న పనులకు కూడా ఇష్టదైవాన్ని స్మరించకుండా ఎవరు ఏ పని చేయరు. అంత మాత్రాన దాన్ని మనం కూడా తీసుకుంటే ఇష్టదైవాన్ని మనం ఆరాధించినట్టు కాదు, కానే కాదు. మనమైనా ఇప్పుడు రివర్స్లో నేను అడుగుతున్నా, రివర్స్లో అడుగుతున్నా అందరినీ ఏంటంటే, ఒక క్రైస్తవుడే వ్యవసాయం చేశాడు, యేసయ్యా ఈ సంవత్సరం పంటను ఆశీర్వదించమని ప్రార్థన చేసి విత్తనం వేశాడు. మన పంట పొలంలో ఉన్నటువంటి పంటను కొనుక్కున్నాడు, క్రైస్తవుడు అయినట్టేనా?
కాదు కదా,
యేసు ప్రభువుని అంగీకరించినట్టేనా?
కాదు.
మరి ఇది ఎట్లా కాదు, అది కూడా అట్లా కాదు.
<laughs> అదే.
Very simple.